Ram Talk తిరిగి స్వాగతం. ఈశాన్య భారతం, దానికి అందమైన మరో పేరు అష్టలక్ష్మి, ఎనిమిది రాష్ట్రాలు. ఇటీవల అసలు దాని అభివృద్ధి చూస్తూ ఉంటే అంగలేస్తూ అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా మౌలిక సౌకర్యాలు. ఒకసారి మౌలిక సౌకర్యాలు ఏర్పడితే ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి. ఉదాహరణకి హైవేస్ తీసుకోండి. అరవై ఐదు సంవత్సరాల్లో పదివేల కిలోమీటర్లు వేస్తే ఒక్క మోడీ పదకొండు సంవత్సరాల్లో ఆరు వేల కిలోమీటర్లు నిర్మించారు. అది తేడా. ఒకనాడు ఒక వాటర్వే ఉంటే ఇవాళ ట్వంటీ వాటర్వేస్ వచ్చినాయి. రైల్వేలు రెండు వేల కిలోమీటర్లు విస్తరించటమే కాకుండా అన్ని రాజధానులకి కనెక్షన్స్ ఏర్పడుతున్నాయి. ఇటీవలే మా మిజోరాంకి కనెక్షన్ వచ్చింది, మణిపూర్ తొందరలో వస్తుంది, అన్ని అన్ని రాష్ట్రాలకి. అట్లనే అసలు ఎయిర్పోర్ట్లు నేను చెప్పాల్సిన పని లేదు. తొమ్మిదికి ఒకనాడు తొమ్మిది ఉంటే ఇవాళ పదిహేడు ఎయిర్పోర్ట్లు మోస్ట్లీ ఫంక్షనల్. ఇక లా అండ్ ఆర్డర్ అండి. లా అండ్ ఆర్డర్ ఒక్క మణిపూర్ తప్పిస్తే మిగతా అన్ని రాష్ట్రాల్లో ఎప్పుడూ లేని విధంగా శాంతి భద్రతలు కొనసాగుతూ ఉన్నాయి, ఒక్క మణిపూర్ తప్పిస్తే. ఎందుకంటే మీరు అందరూ మణిపూర్ మణిపూర్ అంటున్నారు, అసలు ఈశాన్య భారతానికి చరిత్ర తెలియదు చాలామందికి. అసలు ఏ రోజు శాంతి భద్రతలు లేనటువంటి ప్రాంతం అది. మోడీ వచ్చిన తర్వాత అనేక భద్రతా ఒప్ప ఒప్పందాలు చేసుకుని తీవ్రవాదులు లొంగి ఆయుధాలు సరెండర్ చేసి అట్లా అస్సాంలో కానీ త్రిపురలో కానీ చాలా అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో ఎక్సెప్ట్ మణిపూర్ శాంతి భద్రతలు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగింది ఈ మోడీ హయాంలోనే. మణిపూర్ది ఇంకొకసారి చెప్పుకుందాం, అది ఒక సంక్లిష్టమైనటువంటి పరి కష్టమైనటువంటి ప్రాబ్లం అది. ఎందుకంటున్నానంటే దాంట్లో అంతర్జాతీయ సమస్యలు ఉన్నాయి, జాతుల సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది ఎప్పుడైనా వివరంగా చెప్పుకుందాం. అదొక్కటి తప్పితే మిగతా దాంట్లో అద్భుత విజయాలు మోడీ నమోదు చేసుకున్నాడు. ఇక ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే పెట్టుబడులు అంగలేస్తూ అడుగులేస్తున్నాయి. ఇటీవలే జస్ట్ ఎప్పుడు ఈ ఒక భారత మండపం అనే చోట మే ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక నార్త్ ఈస్ట్ సమ్మిట్ జరిగితే నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లకి అంగీకార పత్రాలే అంగీకారాలు కుదిరినాయి. నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు. అందులో ఎక్కడ దాకా అవసరం లేదు, ఒక్క ఎవరు అంబానీ డెబ్భై ఐదు వేల కోట్లు, ముఖేష్ అంబానీ, వేదాంత ఎనభై వేల కోట్లు, అదాని అంతకుముందు యాభై వేల కోట్లు ప్రామిస్ చేశాడు, కొత్తగా ఇంకొక యాభై వేల కోట్లు, మొత్తం లక్ష కోట్లు. మొత్తం ఇవన్నీ కూడా అక్కడ రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందే మీకు తెలుసు, టాటా వాళ్ళు ఫ్యాబ్ అక్కడ ఇరవై ఏడు వేల కోట్లతోటి ఫ్యాబ్ పెడుతున్నారు. అక్కడ చిప్ చిప్పుకు సంబంధించినటువంటి ఫ్యాబ్ యూనిట్ పెడుతున్నారు, ఇరవై ఏడు వేల కోట్లు పనులు కూడా మొదలైనవి. అరుణాచల్ ప్రదేశ్ అయితే అసలు హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ హండ్రెడ్ గెగావాట్స్కి ప్లాన్ చేస్తున్నారు. హండ్రెడ్ గెగావాట్స్ భారత్లోనే ఎక్కడా లేని పద్ధతిలో జరుగుతూ ఉంది ఇప్పుడు. గౌహతి తెలుసా మీకు? ఇవాళ దేశంలో సెవెంత్ బిజియెస్ట్ ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే అది గౌహతి. దాన్ని బట్టి అర్థమవుతుంది ఎంత అభివృద్ధి అవుతుంది అనేది. ఒక్కో రాష్ట్రం ఒక్కో రకంగా ఉన్నాయండి. అన్ని చోట్ల టూరిజం ఉంది, బట్ సిక్కిం మేఘాలయలో ప్రత్యేకంగా ఉంది, అది అందరికి తెలిసిందే. అరుణాచల్ ఇటీవల బాగా డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రం అరుణాచల్. అక్కడ లేని టీ, మరి మనకు అందరికీ టీకి వచ్చేసరికి మనకి అక్కడి నుంచే ఎక్కువ భాగం వస్తూ ఉంది. బ్యాంబూ, అగరబత్తులు మనం తయారు చేసుకునే అగరబత్తుల్లో అగర్ అక్కడి నుంచే వస్తుంది. ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు. కాఫీ, తర్వాత పామ్ ఆయిల్ ఇటీవల కాలంలో బాగా అభివృద్ధి చెందుతుంది పామ్ ఆయిల్. సరే, ఇక కొత్తగా కొత్తగా ఇప్పుడు వచ్చే దాంట్లో ఇంకొకటి స్పోర్ట్స్ యూనివర్సిటీ. మణిపూర్ గొడవలు లేకపోతే ఇప్పటికే అయిపోయి ఉండేది. స్పోర్ట్స్ యూనివర్సిటీ ఈశాన్య భారతం క్రీడల్లో చాలా ముందు ఉంటుంది, ప్రోత్సాహకాలు ఇస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు ఖచ్చితంగా బాగా డెవలప్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా. మరి ఇదే పద్ధతుల్లో కనుక డెవలప్ అయితే అద్భుతంగా ఉంటుంది ఈశాన్య భారతం. కాకపోతే ప్రాబ్లం వల్ల దాని ప్రాబ్లం వల్ల ఏంటంటే దానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఒకటి మణిపూర్ ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే మీకు ఎంతమందికి తెలుసు, రెండు వందల ఎథ్నిక్ గ్రూప్స్ ఉన్నాయండి, రెండు వందల జాతులు ఉన్నాయండి అక్కడ. భారత్ సంగతి వైవిధ్య భారతం అనుకుంటాం, ఒక్క ఈశాన్య భారతంలో రెండు వందల జాతులు ఉన్నాయి. కాబట్టి అంత తేలికైన విషయం కాదు. అయినా మణిపూర్ తప్పితే మిగతా రాష్ట్రాలు అన్నింటిలోనూ శాంతి భద్రతలు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మోడీదే ఒప్పందాలతోటి. అడ్డంకులు ఏంటంటే దీంతో పాటు ప్రధాన అడ్డంకు కనెక్టివిటీ అండి. ఇదే మేజర్ ఈశాన్య భారతానికి. ఏంటంటే ఇప్పుడు ఉన్నది ఒకే ఒక దారి, సిలిగురి కారిడార్. మనం దాన్ని చికెన్ నెక్ అంటున్నాం, సిలిగురి కారిడార్. ఆ నేరో దీంట్లో నుంచి రావటం చాలా టైం తీసుకుంటుంది. దానికోసం మోడీ ఏం చేశాడు, బంగ్లాదేశ్ నుంచి అటు రోడ్డు సౌకర్యం, రోడ్డు రోడ్డు రవాణా, రైలు రవాణా, నీటి రవాణా మూడింటితోటి ఒప్పందాలు చేసుకున్నాడు.
అది గనక అంత సవ్యంగా ఉంటే బంగ్లాదేశ్కి డైరెక్ట్గా ఈశా ఈశాన్య భారతానికి డైరెక్ట్గా బంగ్లాదేశ్ నుంచి వెళ్ళే అవకాశం ఉండేది. కానీ ఇవాళ పరిస్థితులు ఎట్లా వచ్చినాయి అంటే, ఇప్పుడు షేక్ హసీనా పడిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం తోటి తీవ్రవాదులు విజృంభిస్తున్న టైంలో ఆ రవాణా అంత సవ్యంగా జరిగే అవకాశాలు లేవు. ఇదే ప్రధాన అడ్డంకి. దీన్ని ముందుగానే పసిగట్టి కాలాదాన్ మల్టీ మోడల్ ప్రా ట్రాన్స్పోర్ట్ ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. అది మన కలకత్తా దగ్గర నుంచి సిట్వే, మయన్మార్లో ఉన్న సిట్వే పో పోర్టుకి వెళ్తే, సీ పోర్టుకి వెళ్ళి అక్కడ నుంచి మీకు మళ్ళా అది కాలువలో కొంత దూరం, ఆ తర్వాత రోడ్డు ద్వారా మిజోరాం వెళ్తుంది. యాక్చువల్గా అది సిలిగురి కారిడార్ కన్నా చాలా తక్కువ రూట్, షార్ట్ రూట్లో వెళ్తుంది అది. అయితే దురదృష్టం ఏంటంటే మయన్మార్లో అంతర్యుద్ధం జరుగుతూ ఉంది. అసలు ఎవరితో మాట్లాడాలో తెలియని పరిస్థితి అక్కడ. ఇప్పుడు అరకాన్ వచ్చేసేమో అరకాన్ ఆర్మీ స్వాధీనం చేసుకుంది, చిన్ను వచ్చేసేమో చిన్ను నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ స్వాధీనం చేసుకుంది. సో ఎవరితో మాట్లాడాలని తెలియని పరిస్థితిలో ఉండటం వల్ల ఆ రవాణా కూడా సందిగ్ధంలో పడిపోయింది. దాంతోపాటు అసలు ఈశాన్య భారతానికి ఎందుకు భవిష్యత్తు ఉందనుకున్నామంటే gateway of South East Asia, India Myanmar Thailand highway గనక పూర్తయితే వియత్నాం దాకా అదే రూట్లో వెళ్ళొచ్చు. మధ్యలో మళ్ళా కొంత ఆ మయన్మార్ రూట్లో కొంత అడ్డంకి ఉంది ఇప్పటికి కూడా. సో మయన్మార్ అంతర్యుద్ధం అనేది అటు మల్టీ అది కాలాదాన్ ప్రాజెక్టు, ఇటు ఐఎం ఐఎంటీ ప్రాజెక్టు రెండిట్లో కూడా అడ్డంకులు సృష్టిస్తూ ఉంది. మనకున్న సమస్యల్లా ఈశాన్య భారతానికి కనెక్టివిటీ, దాన్ని గనక అడ్రస్ చేసుకోగలిగామంటే అసలు ఈశాన్య భారతం వచ్చే రోజుల్లో భవిష్యత్తులో భారత్కి గ్రోత్ ఇంజిన్గా మారే అవకాశాలు బహుమెండుగా ఉన్నాయి. ఇన్ని అడ్డంకుల్లో కూడా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఈశాన్య భారతానికి రావటం మాత్రం ఆహ్వానించదగ్గ పరిణామం. ఈశాన్య భారతానికి ఇన్నాళ్టికైనా మోడీ పదకొండు ఏళ్ల పాలనే సువర్ణాధ్యాయంగా లెక్కించాల్సినటువంటి ఘట్టం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.